వివిధ కేసుల్లో పన్నెండు మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి మూడు వందల యాభై గ్రాముల బంగారం, పన్నెండు కిలోల నాలుగు వందల గ్రాముల వెండి ఆభరణాలు సహా మొత్తం యాభై తొమ్మిది లక్షల అరవై వేల రూపాయల విలువైన చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ జి బిందు మాధవ్ వివరాలు వెల్లడించారు. ఈ కేసులను విజయవంతంగా ఛేదించిన పోలీసు అధికారులను, సిబ్బందిని ఎస్పీ అభినందించారు. ఈ కార్యక్రమంలో Peddapuram D S P Srihariraju, Prathipadu C I B Suryapparao, S I S Lakshmikantham, Annavaram S I J Sriharibabu, అదనపు S I L Prasad, Jaggampeta, Kirlampudi, Prathipadu, Annavaram police సిబ్బంది, Kakinada special branch D S P K V Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఇంకేం చేయలేము, అనలేం కదా.
వైర్ కూడా సరిగ్గా వైర్ అయినా సరిగ్గా.
ఎవడ.
పెద్దాపురం సబ్ డివిజన్లో ఒక త్రీ కేసెస్లో గోల్డ్ అండ్ సిల్వర్ రికవరీ చేయడం జరిగింది. శంఖవరం మండలం అన్నవరం గ్రామంలో ఒకళ్ళ ఇంట్లో పదహారు తులాల బంగారం, వన్ పాయింట్ ఫోర్ కేజీస్ వెండి పోయాయి. దీనిలో ఎల్లాజీ అనే ఒక ముద్దాయిని పట్టుకొని ప్రాపర్టీ ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది ఈ హౌస్ బ్రేకింగ్లో నుంచి. ఇది మొత్తం one point four kgs silver, అట్లనే పదహారు తులాలు బంగారం. అట్లనే ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సురేష్ జ్యువెలరీస్ అని అక్కడ ఒక గ్యాంగ్ వచ్చి జ్యువెలరీ షాప్ డోర్ బ్రేక్ చేసి పదకొండు షట్టర్ బ్రేక్ చేసి పదకొండు కేజీల వెండి దొంగతనం చేయడం జరిగింది. సో ఆ రోజు ఇచ్చిన రిపోర్ట్ బట్టి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి దానికి సంబంధించిన ఒక పది మంది గ్యాంగ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళందరూ
టార్గెట్
థార్ గ్యాంగ్ అంటారు వీళ్ళని, మధ్యప్రదేశ్ నుంచి. వీళ్ళలో మెయిన్ ముద్దాయి షేక్ ఫక్రుద్దీన్ బిష్నోయ్ అనే అతను ప్లాన్ చేసి వీళ్ళందరితో పాటు ఇక్కడికి వచ్చి అఫెన్స్ చేయడం జరిగింది. వీళ్ళందరూ వీళ్ళలో ఆరుగురిని నల్లజర్ల పోలీస్ స్టేషన్కి సంబంధించి దోపిడీ కేసులో అరెస్ట్ చేస్తే వాళ్ళు రిమాండ్లో ఉండగా అక్కడి నుంచి మనం పీటీ వారెంట్ మీద తీసుకొని వచ్చి వాళ్ళకి ఇక్కడ సహకరించిన కర్రీ చంద్రారెడ్డి అనే అతని దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. పూర్తిగా లెవెన్ కేజీస్ గోల్డ్ ఏదైతే ఉందో మొత్తం పూర్తిగా లెవెన్ కేజీస్ ఇంటాక్ట్ రికవర్ అయింది. దీంతో పాటుగా జగ్గంపేట పోలీస్ వాళ్ళు ఒక హౌస్ బ్రేకింగ్లో నూట డెబ్బై ఆరు గ్రాములు సుమారు ఇరవై లక్షల వర్త్ గోల్డ్ మూడు కేసెస్లో, ఒకళ్ళ ఇంట్లో పోయింది ఒక హారము, రెండు నెక్లెస్లు.
జగ్గంపేట అండి.
అట్లనే జగ్గంపేటలోనే ఇంకొక చోట
తుని
ఒక పదకొండు గ్రాములు గోల్డ్, అట్లనే ఒకటి తుని పోలీస్ స్టేషన్లో ఒక యాభై ఐదు గ్రాములు. ఈ మూడు బ్యాగ్ లిఫ్టింగ్ గ్యాంగ్. ఈవిడ ఒక లేడీ కదండి, ఒక లేడీ వచ్చి అటెన్షన్ డైవర్ట్ చేసి బ్యాగ్ లిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఆటోలో ఎవరైనా వెళ్తుంటే వాళ్ళతో పాటు కూర్చొని అవి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఆవిడని కూడా పట్టుకొని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరిగింది. సో టోటల్ ప్రాపర్టీ రికవరీ యాభై తొమ్మిది లక్షల అరవై వేలు, మూడు వందల యాభై గ్రాములు బంగారం, పన్నెండు పన్నెండు పాయింట్ నాలుగు కిలోలు వెండి రికవర్ చేయడం జరిగింది పెద్దాపురం సబ్ డివిజన్ పోలీస్. ఈ రికవరీలో చాలా ఇంట్రెస్ట్ తీసుకొని విక్టిమ్స్కి ప్రాపర్టీ రిటర్న్ చేసినందుకు I appreciate S D P O Peddapuram, అట్లానే సూర్యప్పారావు గారు ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్, వైఆర్కే శ్రీనివాస్ గారు జగ్గంపేట ఇన్స్పెక్టర్, అట్లనే వాళ్ళ ఎస్ఐలు, వీళ్ళందరూ కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టి ఇంత ప్రాపర్టీ రికవర్ చేసి విక్టిమ్స్కి ఇచ్చినందుకు I congratulate all of them. వీళ్ళని నెక్స్ట్ క్రైమ్ మీటింగ్లో రివార్డ్ కూడా చేస్తాం అందరికీ సర్టిఫికేట్స్ ఇచ్చి. Thank you.